హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠ సారథ్యంలో ఈ భాద్రపద బహుళ చతుర్దశి అమావాస్య శస్త్రహత అన్నకూటోత్సవము, మహాలయ అన్నకూటోత్సవాన్ని విశేషంగా నిర్వహణ చేస్తూ ఉంది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. మన పితృదేవతలందరూ కూడా ప్రత్యక్షంగా బ్రహ్మలోకాన్ని పొందేటువంటి రోజులు ఈ రెండు రోజులు. ఈ రెండు రోజుల్లో వాళ్ళ పేరు పైన వాళ్ళ స్మృత్యర్థం ఎవరైతే అన్నదానం చేసి ఉంటారో వాళ్ళంతా కూడా తరింపబడతారు. శస్త్రముల చేత, అస్త్రముల చేత, వాహన ప్రమాదాలలో, అగ్ని ప్రమాదాలలో, గుండెపోటుతో, ఆత్మహత్యలతో, బలవన్మరణాలతో చంపబడడం, వేరే వాళ్ళ ద్వారా చంపబడడం, ఇటువంటి మరణాలన్నింటినీ కూడా అకాల మరణములు అని అంటారు. ఈ అకాల మరణం పొందినటువంటి వారి పవిత్ర ఆత్మ తొందరగా శాంతింపదు. వాళ్ళ శాంత్యర్థం, వాళ్ళకు ఉత్తమ లోకాలు కలగడం కోసం తప్పకుండా మనం ఆచరించవలసింది ఈ శస్త్రహత అన్నకూటోత్సవం. ఆ రోజు ఆశ్రమంలో అన్నరాశిని ఏర్పాటు చేస్తారు. ఆ అన్నరాశిని అమ్మవారికి నివేదన చేసి దాన్ని అన్నదానం చేయడం జరుగుతుంది. ఎవరైతే మన పితరుల యొక్క స్మృత్యర్థం ఈ అన్నదాన ఉత్సవంలో పాల్గొంటామో ఆ అన్నరాశిలో ఎన్ని అన్నం మెతుకులు ఉన్నాయో అన్ని వేల సంవత్సరాలు శాశ్వత బ్రహ్మలోకంలో ఉంటారు మన పితృదేవతలు. కాబట్టి ఈ నెల అక్టోబర్ 1వ తేదీ రోజు ఉదయం 6:30 నుండి 12 గంటల వరకు ఈ మహాకార్యక్రమం ఆశ్రమం నందు నిర్వహించడం జరుగుతుంది. నభవతు సమతుల్యం అన్నదాన సమాన. అన్నదానముతో సరిసమానమైనటువంటి దానం లోకంలో వేరొకటి లేదు. మన పితృదేవతల యొక్క శాంత్యర్థం, శస్త్ర అస్త్రముల బలవన్మరణం పొందినటువంటి వారి ఆత్మ శాంత్యర్థం తప్పకుండా మీరందరూ కూడా ఈ మహా అన్నకూటోత్సవంలో పాల్గొని అన్నదానం చేసి తరించవలసిందిగా ఆశీస్సులను అందజేస్తూ 7995333 703కి మీరు ఫోన్ చేసి చెప్పవలసిందిగా ఆశీస్సులను అందజేస్తూ జై గురుదత్త.